నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఆర్టిజన్లను శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ కన్వర్షన్ ఐకాస డిమాండ్ చేసింది. తెలంగాణ విద్యుత్ సంస్థలో 23,000కు పైగా ఉన్న కాంట్రాక్ట్ కార్మికులను ప్రభుత్వాలు ఇన్నేళ్లు ఆర్టిజన్లనే పేరుతో మోసం చేశాయని, తక్షణమే ఆర్టిజన్స్ అందరినీ శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని ఐకాస నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు తెలంగాణలోని అన్ని విద్యుత్ కార్మిక సంఘాలు అన్నీ కలిసి ఇటీవల తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ కన్వర్షన్ జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకున్నాయి. ఈ సందర్భంగా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సభలో పలువురు ఐకాస నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మేము ఆర్టిజన్ కార్మికులము. గత 2017లో మమ్మల్ని పాత రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం మమ్మల్ని పర్మనెంట్ చేస్తా అని చెప్పింది. ఆ తర్వాత కోర్టు కూడా మాకు అనుకూలంగా వీళ్ళని డిస్ప్యూట్ యాక్ట్ ప్రకారం ఉన్నారు, వీళ్ళని పర్మనెంట్ చేసుకోవచ్చు అని చెప్పి కోర్టు చెప్పింది. ఆ తర్వాత ఆ కోర్టు కేసు గెలిచినాక దొడ్డిదారున స్టాండింగ్ ఆర్డర్ను తీసుకొచ్చి పెట్టారు. స్టాండింగ్ ఆర్డర్ ఫ్యాక్టరీస్ యాక్ట్ ప్రకారం పెట్టి మాకు ఈరోజు ఆ యాక్ట్ ప్రకారం చూసినప్పటికి కూడా 8 అవర్స్ షిఫ్ట్ డ్యూటీ చేయాలి, ఓటీలు చేయాలి, మాకు గ్రాడ్యుటీ, పండగల వెలుసులు ఇలా అనేకం ఉన్నా కూడా అవి ఇవ్వకుండా ఏదో ఒకరోజు పూర్తి స్థాయి పర్మనెంట్ అవుతామనే ఆలోచనతోటి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా లోబడి పనిచేస్తూ ఉన్నాం మేము. అలాంటి అన్నింటినీ ఎగ్గొట్టుకుంటూ ఆ ప్రభుత్వం పర్మనెంట్ చేసుకోమన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము చేతులు జోడించి వేడుకునేది ఒకటే. మీరు అనేక సందర్భం లోపల అధికారంలో రావడం కోసం ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కానీ, ఇప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ, మీరు పాదయాత్రలు చేసిన సందర్భంలో కానీ, ఇదే ఉప ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కూడా పర్మనెంట్ చేయలేదు, వాళ్ళని మోసం చేసిర్రు అని చెప్పి కూడా ఈ ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి మాట్లాడడం జరిగింది. పాదయాత్రలో కూడా మీ అధికారంలోకి వచ్చినా పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేస్తామని చెప్పినారు. కాబట్టి మీరు ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అనే ఆశతోటి మేము ఎన్నో ఆశలు మీ మీద పెట్టుకున్నాం. ఆ ఆశలను మీరు నెరవేర్చాలని చెప్తున్నాం. కన్వర్షన్ ఇవ్వడానికి కూడా అనేక రకాలుగా ఇన్వాలిడేషన్, మెడికల్ ఇన్వాలిడేషన్ కూడా డైరెక్ట్ వచ్చిన వాళ్ళకు కూడా AP subordinate service rules adopted by Telangana state government GOMS number 196 ప్రకారం కూడా ఆ అడాప్టెడ్ సర్వీస్ రూల్స్ లో కూడా చెప్తాంది. అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ అనేది ఒక సర్వీస్ రూల్స్ నుంచి వెళ్ళి ఇంకో సర్వీస్ రూల్స్ కు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ ఇచ్చి చేయొచ్చు అని చెప్పింది. దానికి ఎలాంటి న్యాయ చిక్కులు ఉండయని చెప్పి చెప్తుంది చట్టం కూడా, ఆ సర్వీస్ రూల్స్ కూడా. కాబట్టి దాన్ని ఉపయోగించి మాకు ఒక సర్వీస్ రూల్స్ అంటే మామూలు కూడా ప్రొబేషనల్ పీరియడ్ అని చెప్పి ఆ స్టాండింగ్ ఈ ఏపీ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ ప్రకారం 3 సంవత్సరాల ప్రొబేషనల్ పీరియడ్ పూర్తి చేసినాం. ఆ తర్వాత కూడా 5 సంవత్సరాల స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ కూడా పూర్తి చేసినాం. కాబట్టి ఒక సర్వీస్ రూల్స్ నుంచి ఇంకో సర్వీస్ రూల్స్ కు మాకు అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద మీరు కన్వర్షన్ రెగ్యులర్ పోస్టులకి కన్వర్షన్ ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం. మీరు కన్వర్షన్ ఇవ్వకుండా గ్రేడ్ చేంజ్ చేస్తే మినిమం ఒక్కొక్క వ్యక్తి మీద యావరేజ్ గా చూస్తే 3,000 నుంచి 5,000 వరకు మీరు జీతం పెంచుతారు కావచ్చు, ఇంక్రిమెంట్లు ఇస్తారు కావచ్చు. అలాంటి వాటి వల్ల మీకు ఆర్థిక భారం పడుతుంది. ఈ రోజు మమ్మల్ని ఉన్నోళ్లను మీరు జేఎల్ఎం గా కన్వర్షన్ ఇచ్చినట్టయితే మేము అదే రెగ్యులర్ పోస్ట్ కు వస్తాము, మాకు పర్మనెంట్ అవుతుంది, ఉద్యోగ భద్రత ఉంటుంది, ఆర్థిక భారం కూడా తగ్గుతుంది, మీకు ఎలాంటి ఆర్థిక భారం పడదు. కాబట్టి మానవతా దృక్పథంతో, దయార్థ హృదయంతో ఆలోచించి ఈ ప్రభుత్వం మా ఇళ్లల్లా, మా కుటుంబాలల్లా వెలుగులు నింపి మా ఇళ్లల్లో వెలిగే దీపమై మీరు ఉంటారని మేము ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. రెండోది, రాబోయే మేము ఇప్పుడు ఇలా ఆర్టిజన్ కన్వర్షన్ అనే ఏకమైనం ఇప్పుడు మీ దృష్టికి తీసుకురావడం కోసం ఈ ఆవిర్భావ సభ పెట్టినాం. మీరు మాతో చర్చలు చేసి మీకున్న అవకాశాలను మాకు ఎక్స్ప్లెయిన్ చేసి మా యొక్క నాయకత్వం ద్వారా మేము మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఆ తర్వాత కార్యక్రమాలను రూపొందించుకొని ముందుకు సాగుతాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, విద్యుత్ ఆర్టిజన్ల కార్మికుల ఐక్యత.
జేఏసీ జేఏసీ సాధిస్తాం, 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 సాధిస్తాం. JAC JAC JAC.
Artisan కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత.